Hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి కరెంట్ అఫైర్స్లో భాగంగా one liner current affairs discuss చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఈ కరెంట్ అఫైర్స్ మనకు ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంబంధిత ప్రధానమైన కరెంట్ అఫైర్స్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ఎనీ గవర్నమెంట్ జాబ్ సంబంధించి డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, అలాగే ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, group one, group two. So ప్రతి ఎగ్జామ్లో మనకు కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రత్యేకమైన శ్రద్ధ చూపండి. ఇక్కడ మన టాపిక్లోకి వచ్చినట్లయితే, సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పురుషుల తొమ్మిదవ టీ ట్వంటీ వరల్డ్ కప్లో రెండుసార్లు హ్యాట్రిక్ నమోదు చేసిన పాట్ కమిన్స్ ఏ దేశ బౌలర్? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, ఇక్కడ ఏ దేశ బౌలర్ అంటే ఆస్ట్రేలియా దేశపు బౌలర్ అనమాట. Okay, next N T A National Testing Agency నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు అంటే ప్రజెంట్ ప్రదీప్ సింగ్ కరోలా. ప్రదీప్ సింగ్ కరోలా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దిశ యాప్ని ఏమని పేరు మార్చింది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దిశ యాప్ని ఏమని పేరు మార్చిందంటే women safety app. Women safety app. ఇటీవల రాజ్యసభ అధికార పక్షనేతగా ఎవరు ఎన్నుకోబడ్డారు? ఇటీవల రాజ్యసభ అధికార పక్షనేతగా ఎవరు ఎన్నుకోబడ్డారంటే Jagat Prakash Nadda. Jagat Prakash Nadda. Next one, Andhra Pradesh assembly నూతన స్పీకర్ ఎవరు? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నూతన స్పీకర్ ఎవరు అంటే చింతకాయల అయ్యన్న పాత్రుడు. చింతకాయల అయ్యన్న పాత్రుడు. నెక్స్ట్ వన్, ప్రతి సంవత్సరం ఒలింపిక్ డేని జూన్ ఇరవై మూడు నిర్వహిస్తారు. Two thousand twenty four Olympic యొక్క ఒలింపిక్ డే యొక్క థీమ్ ఏంటి అంటే let's move and celebrate. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఒలింపిక్ డే వచ్చేసి మనకు జూన్ ట్వంటీ థర్డ్. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఒక ఇయర్ యొక్క ఒలింపిక్ థీమ్ ఏంటి అంటే let's move and celebrate. ఓకేనా? నెక్స్ట్ వన్, ఏ దేశంలో నలుగురు పిల్లలుంటే ఆదాయ పన్ను మినహాయింపు లభిస్తుంది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ దేశంలో నలుగురు పిల్లలు ఉంటే ఆదాయ పన్ను మినహాయింపు లభిస్తుందంటే హంగేరీ దేశంలో నలుగురు పిల్లలు ఉంటే మనకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, దక్షిణ కొరియాకు మద్దతుగా ఏ దేశం అణు యుద్ధవాహక నౌకను పంపించింది? దక్షిణ కొరియాకు ఒక రకంగా చెప్పాలంటే దక్షిణ కొరియాకు ఏ దేశం సపోర్ట్ చేస్తుందంటే అమెరికా దేశం అనేది మనకు సపోర్ట్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఇది మనకు twenty third six two thousand twenty ఫోర్లో భాగంగా కరెంట్ అఫైర్స్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.